నమస్తే అండి ఆల్ ఇండియా అసోసియేషన్స్ మ్యారేజ్ బ్యూరో తరఫున పేరు అనిత ఊరు విజయవాడ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ అమ్మాయి కులం వచ్చేసి మాల ఎస్సి ఈ అమ్మాయి ఇతర ఏ కులం వాళ్ళైనా సరే పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నది ఈ అమ్మాయికి ఒక తమ్ముడు ఉన్నాడు అమ్మ నాన్నలు వ్యవసాయం చేస్తూ ఉంటారు కట్నం కూడా బాగానే పది పదిహేను లక్షల వరకు ఇస్తావు మంచి ఫ్యామిలీ దొరికితే పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో మాకు వచ్చి సంప్రదించారు మీకు ఏదైనా సందేహాలుంటే పై ఉన్న నంబర్ని సంప్రదించండి ఈ సందేహాలను తీర్చుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో సెకండ్ మ్యారేజ్ గురించి నేను వీడియో చేయబోతున్నాను నేను చేసే వీడియోలు మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్